ప్రపంచంలోనే అతిపెద్ద వాణిజ్య నౌక ఎంఎస్సి ఇరినా నేడు కేరళలోని విజింజం అంతర్జాతీయ పోర్టు చేరుకుంది. ఎంఎస్సి ఇరినా దక్షిణ ఆసియా పోర్టుకు ఇదే మొట్టమొదటి సరిగా సందర్శించింది భారతదేశమే. ఈ ఎంఎస్సి ఇరినా నావికా రాకతో విశ్వ వాణిజ్య కేంద్రంగా అభివృద్ధి చెందుతున్న విజింజ. ఈ నావికా పొడవు సుమారు 400 అడుగులు, వెడల్పు సుమారు 62 అడుగులు కాగా సామర్థ్యం వచ్చేసరికి 24,400 టీఈస్. ప్రపంచంలోనే అతిపెద్ద వాణిజ్య నౌక ఎంఎస్సి ఇరినా నేడు కేరళలోని విజింజం అంతర్జాతీయ పోర్టు చేరుకుంది. ఎంఎస్సి ఇరినా దక్షిణ ఆసియా పోర్టుకు ఇదే మొట్టమొదటి సరిగా సందర్శించింది భారతదేశంలో. ఈ ఎంఎస్సి ఇరినా నావికా రాకతో విశ్వ వాణిజ్య కేంద్రంగా అభివృద్ధి చెందుతున్న విజింజ. ఈ నావికా పొడవు సుమారు 400 అడుగులు, వెడల్పు సుమారు 62 అడుగులు కాగా సామర్థ్యం వచ్చేసరికి 24,400 టీయూస్.